రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాక్య ధ్యానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఏలయనగా మరలా భయపట్టుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు భయం అనేది ఉండకూడదంట. ఎందుకంటే భయపడటానికి మనలో ఉండేటువంటిది దాస్యపు ఆత్మ కాదంట, దత్తపుత్రాత్మ. మరి దత్తపుత్రాత్మ అంటే యేసు ప్రభు వారి ద్వారా మనకు అనుగ్రహింపబడినటువంటి పరిశుద్ధాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క స్వరూపంలో ఒక ఆత్మరూపంగా ఉన్న దేవుడే మనలో నివసిస్తున్నాడు. ఆత్మశక్తి ద్వారా మనలను నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము భయపడని అవసరం లేదు, దేనికి భయము నొందకూడదంట. మనము దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను మనము పొంది ఉన్నాము. ఆ ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుచున్నాము అంట. అంటే ఆ ఆత్మ ద్వారా ఆయనను మనకు తండ్రిగా క్రీస్తు సమాధానపరిచాడు, ఏర్పాటు చేశాడు. మనలను కూడా ఆయన పిల్లలుగా ఉండటానికి ఆ పరిశుద్ధాత్మ ద్వారానే కృపను అనుగ్రహించాడు. కాబట్టి మనమందరము కూడా ఆ యొక్క దేవుని యొక్క సర్వశక్తి కలిగినటువంటి పరిశుద్ధాత్మను కలిగి ఉన్నందులకు దేని విషయంలో కూడా భయపడని అవసరం లేదు, చింతించని అవసరం లేదు. మనమందరము ధైర్యముగా ఉండాలంట. మనమందరము ఉన్నతముగా జీవించవలసిన వారమై ఉన్నామంట. ఈ లోకంలో ప్రతిదానిని ఆత్మశక్తి ద్వారా జయింపవలసిన వారమై ఉన్నామంట. మరి అలాంటి మనము భయపడినట్లయితే మన దేవుని నామానికే అవమానం కదా. అంత శక్తి కలిగినటువంటి ఆత్మ మనలో ఉంచుకొని మనము సాధారణమైన జీవితాలను జీవించుట కూడా దేవుని నామానికి అవమానకరమే. కాబట్టి మనం ఎప్పుడూ అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి జీవితాలనే జీవింపవలసిన వారమై ఉన్నాము. మన దేవుణ్ణి మహిమపరచవలసిన వారముగా మనం ఉన్నాము. మన దేవునికి ఘనత వచ్చే విధముగా మనము ఆత్మశక్తి ద్వారా ఈ లోకంలో జీవింపవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మనం ఎవరము కూడా భయపడనవసరం లేదు. ఆ భయాలన్నీ కూడా తొలగించి వేసుకోవాలి. ఎందుకంటే ప్రతి భయము కంటేనూ ఉన్నతంగా కార్యములు జరిపించేదే ఆ ఆత్మ, భయాన్ని జయించేదే పరిశుద్ధాత్మ, నీకు పరిస్థితులను లోపరిచేదే పరిశుద్ధాత్మ, నీ కాల సమయములను మార్చేదే పరిశుద్ధాత్మ. ఆ శక్తి ద్వారా నీవు నీ యొక్క జీవితాన్ని మార్చుకోవచ్చు. అదే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మీరేమీ కూడా భయపడకుండా ఆ ఆత్మ అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి మనకు సహాయం చేస్తుందంటే దేవుడిని మనకు తండ్రిగా చేసినటువంటి ఆత్మశక్తి, క్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి ఆదరణకర్తగా ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మ శక్తి మనందరిలో కూడా తప్పనిసరిగా పని చేసి తీరుతుంది. మనము నమ్మాలి, విశ్వసించాలి. ఆత్మానుసారము మనము మన జీవితాలను ముందుకు కొనసాగించుకోవాలి. అప్పుడే మనము ఈ లోకంలో ఆ తండ్రి కుమారులుగా ధన్యకరమైనటువంటి జీవితాలను జీవించగలుగుతాము, శక్తివంతంగా జీవించగలుగుతాము. దాని ద్వారా ఆయన నామము మహిమపరచబడుతుంది, ఆయన నామము ఘనపరచబడుతుంది. అట్టి రీతిగా మనము జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి మనమందరము కూడా ఆ ఆత్మను పొంది ఉన్నాము కాబట్టి ఎప్పుడైతే క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామములో పాప క్షమాపణ పొందుకొని రక్షణార్థానికి సూచన అయినటువంటి బాప్తిస్మమును పొందావో పరిశుద్ధాత్ముడు నీలో నాలో ప్రవేశిస్తాడు. ఆయన ఇక ఎక్కడికి వెళ్ళడు. యేసు రక్తము చేత ఆయన మనలో ముద్రింపబడి ఉన్నాడు. అంత్య దినము వరకు ఆయన మనలోనే ఉంటాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ శక్తితో మనము లోకాన్ని జయిద్దాము. మన దేవునికి మహిమకరంగా మనము జీవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, ఆత్మస్వరూపి అయినటువంటి పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, మరి త్రియేక దేవుని యొక్క స్వరూపంలో నీవు మాకు పంపించినటువంటి ఆదరణకర్త మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించుటయే కాకుండా సమస్తమును మాకు బోధించి సమస్తము పైన మాకు అధికారాన్ని అనుగ్రహించి మేమందరము కూడా విజయవంతమైన జీవితాలను నిర్భయంగా జీవించటానికి ఉపయోగపడుతున్నాడు. కాబట్టి ఆత్మశక్తిని ఇప్పటివరకు మేము సరిగా ఉపయోగించుకోలేదేమో, మరి నీ వాక్యం ద్వారా ఆ శక్తిని మేము ఉపయోగించుకునేటట్లు కృప చూపించి మమ్మల్ని నడిపించండి. మాలో ఉన్న ప్రతి భయాలను తొలగించండి. ప్రతి వేదన, ప్రతి చింత మాలో ఉంచిన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము జయించుదుముగాక. ఉన్నతమైన కృపలో మేము వర్ధిల్లుదుముగాక. ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాలలో మేము సౌఖ్యంగా ఉందుముగాక. అట్టి రీతిగా నీ కృపను ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ విషయంలో మీరు జీవితాలలో మీరు విస్తరింపజేసి ఆశీర్వదించండి. మరి ఆత్మ ద్వారానే మమ్మల్ని నీకు పిల్లలుగా చేసుకొని నీవు మాకు తండ్రిగా ఉన్నావు కాబట్టి మేము ప్రతి విషయంలో కూడా నెమ్మది, ఆదరణ, సంతోషము కలిగిన జీవితాలను జీవించటానికి మందరినీ కూడా నీ యొక్క శక్తితో నింపి నడిపించి ఆశీర్వదించండి. నీ నామానికి మహిమకరంగా ఘనత తీసుకువచ్చేలాగా మేము జీవించినట్లు కృప మా అందరి ఎడల విస్తరింపజేసి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.